కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం లక్ష్యంగా ఈరోజు ఈ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పాల్గొన్నారు. ఇతర శాసనసభ్యులు, అదేవిధంగా అభ్యర్థి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు మేము చర్చించింది అందరం కలిసి సమన్వయంతో ఇక మనకి నామినేషన్ నుంచి ఎన్నిక జరిగే మధ్యలో ఉన్నటువంటి 20 రోజులు సమయంలో ఏ రకంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఇక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఒకటే నిర్ణయించుకున్నాం, ఖచ్చితమైనటువంటి విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా ఎలా వెళ్ళాలి ముందుకనేటువంటి విషయం మీద దృష్టి పెట్టి ప్రతి ఓటర్ని ప్రత్యక్షంగా కలిసి ఓటర్ని ప్రభావితం చేయడం ద్వారా మనం విజయాన్ని సాధించాలనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశం సాగింది. దాంతోపాటు 7 నెలల క్రితం అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి ఈ కూటమి ఇవాళ కూడా ప్రజల్లో అదే రకమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించగలుగుతుందనేటువంటి మాటని తెలియజేసే విధంగా ఈ ఎన్నికలో విజయం సాధించాలని, అదేవిధంగా 7 నెలల కాలంలో ఈ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు వారందరికీ తెలియజెప్పి డిఎస్సి విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ ప్రభుత్వం తీసుకోబోయేటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను కూడా ఓటర్లందరికీ తెలియజెప్పి తద్వారా ఇక్కడి నుంచి మనం ఈ పట్టభద్రుల శాసన మండలి సభ్యునిగా ఆయన ఎంపిక చేసుకోవడం ద్వారా ఇక్కడ పట్టభద్రుల తాలూకు గొంతుని శాసన మండలి వేదికగా వినిపించడానికి ఆయనకున్నటువంటి అనుభవం, మాజీ మంత్రిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా వారికి తెలియజెప్పి ఖచ్చితమైనటువంటి విజయాన్ని సునాయాసంగా సాధించాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది. 7వ తారీఖున, రేపు ఎల్లుండ 7వ తారీఖున వారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నామినేషన్ వేస్తా ఉన్నారు. నామినేషన్ సందర్భంగా 3 పార్టీలకు చెందినటువంటి అందరు నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వారికి మద్దతు పలుకుతా ఉన్నాం. అదేవిధంగా 27వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో మనం 100కి 100% విజయం సాధించే విధంగా ఇవాళ నుంచి కూడా ప్రతి కార్యకర్త, నాయకుడు అందరూ కూడా కలిసి ముందుకు వెళ్లాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. రేపు 15వ తారీఖున కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి జన సైనికులతో కూడా ఒక ప్రత్యేకమైన సమావేశాన్ని విజయవాడలో శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. ఆ కార్యక్రమంలో అందరం పాల్గొని ఏకోన్ముఖంగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం కృషి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. 3 పార్టీల కలయికతోటి అపూర్వమైనటువంటి విజయం సాధించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 19 నుంచి 24 వరకు పరిపాలించినప్పుడు కూడా ఆయన అదే చెప్పాడు, 25 సంవత్సరాలు పరిపాలిస్తానని. మరి 24లో జరిగిన ఎన్నికల్లో కేవలం 11 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయాడు ఆయన?
అప్పుడు 25 సంవత్సరాలు పరిపాలించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన వ్యక్తి మరి 24లో హీనాతిహీనంగా ఓడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. 11 సీట్లకే పరిమితమైన సందర్భాన్ని మనం చూసాం. ఆయన చెప్పినప్పుడు అది తిరిగి అడగాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. మరి మమ్మల్ని ఎందుకు ఓడిపోయారండి మీరు?
తిరుపతిలో మీరు దుర్మార్గంగా వ్యవహరించారు.
మేము మాట్లాడుతా ఉన్నాం. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లు సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం పెద్ద మనసుతో ఉంది. ఆ ప్రభుత్వం లాగా ఆ నాయకుల్లాగా మూర్ఖంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు. మేమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిస్తున్నాం కనుకే అందరూ ఆలోచించి మాట్లాడుతున్నారు. దాన్ని సరిదిద్దుకునే పరిస్థితి కూడా ఉంది.
సార్, కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. దీనిపై ప్రజల భారీగా
ప్రభుత్వంలోనే ఆ ప్రభుత్వం చేసినటువంటి అనేక తప్పిదాలను సరిదిద్దుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆ రోజున రైతులకి 1600 కోట్ల రూపాయలు బకాయి ఉంటే ఆ ప్రభుత్వం వాళ్ళు తీర్చి వెళ్లాల్సిన బాధ్యత వారి మీద ఉంటే అది తీర్చకుండా వాళ్ళు వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా వాళ్ళు ఖజానాన్ని మొత్తాన్ని కొల్లగొట్టుకుపోయినా కూడా ఆ 1600 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరీ రైతులకు అందజేసిన ప్రత్యేకమైనటువంటి సాహసోపేతమైన ప్రభుత్వం ఇది. అదేవిధంగా వాళ్ళకి 2000 పెన్షన్ ని 3000కు పెంచడానికి 5 సంవత్సరాలు పడితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 పెన్షన్ ని 4000కు పెంచినటువంటి నేపథ్యాన్ని చెప్తా ఉన్నాం. మంచానికి అంటిపెట్టుకుపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3000 వాళ్ళు ఇస్తే ఇవాళ 15,000కు పెంచినటువంటి సాహసోపేత ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రైతులకి ఇక్కడే పక్కనే ఉన్నారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, రైతులకి ఇచ్చేటువంటి బకాయిల విషయంలో ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సరిదిద్దాం. అంతేకాకుండా వారి ధాన్యాన్ని అమ్ముకుంటే వారికి ఇవ్వవలసినటువంటి వారి ఖాతాల్లో వెళ్ళవలసిన డబ్బు నెలైనా 2 నెలలైనా 3 నెలలైనా సంవత్సరం అయినా రాని పరిస్థితి ఆ రోజు ఉంటే ఇవాళ 24 గంటల లోపులోనే ఆ ధాన్యానికి సంబంధించిన డబ్బులు వారి ఖాతాల్లోకి ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీన్ని ఒక్కసారి ప్రజలు కంపేర్ చేసుకుంటా ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు సడన్ గా లండన్ నుంచి వచ్చి ఏదో కొత్తగా మాటలు మాట్లాడితే ఎవరు నమ్మరు. ప్రజల ముందు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చేయబోతున్న కార్యక్రమాలు, దీపం 2 పథకం ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం, అదేవిధంగా రేపు ఉచిత బస్సు కార్యక్రమం, నిరుద్యోగ భృతి, డిఎస్సి, ఇలాంటి అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నటువంటి ఈ ప్రభుత్వం తాలూకు విషయాల్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని పోలికి చూసుకుంటున్నారు. ఖచ్చితంగా మా వైపే ప్రజలు ఉన్నారనేటువంటి సంపూర్ణ నమ్మకం మాకుంది.
ప్రసాద్ గారి విజయం కోసం ఈరోజు ఒక చక్కటి సమావేశం Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party సమన్వయంగా కలిసికట్టుగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాబోయే 3 వారాలు కూడా క్యాండిడేట్కి మేము మా వంతు మేము గతంలో ఏ విధంగా కలిసికట్టుగా పనిచేసి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక మంచి కార్యాచరణతో ముందుకెళ్ళి విజయం సాధించాము. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి సహకారంతో చేస్తున్న అనేక కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి వివరించాల్సిన ఒక అవసరం, ఒక సందర్భం కూడా వచ్చింది. కాబట్టి కలిసికట్టుగా ఒక మంచి కార్యాచరణతో ముందుకెళ్ళి ఈ 34 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ నుంచి 100కి 100% మా నాయకులు, అదేవిధంగా మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆలపాటి రాజేంద్ర గారి విజయంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వమని ఈ రోజున మా దుర్గేష్ గారు ఈ రోజు జిల్లా పర్యటనలో సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు ఓటర్లందరినీ కూడా కలిసి ఏ విధంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని గతంలో ఆశీర్వదించారో అదే విధంగా ఒక మంచి సంకేతం ఇవ్వడానికి కోసం ప్రభుత్వాన్ని ఇంకా ముందు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని, ఆలపాటి రాజా గారి విజయం కోసం అద్భుతంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈ సందర్భంగా మేము అందరం కూడా తీర్మానం చేసుకున్నాం.
ఈ నెల 27వ తారీఖు జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో ఈ నెల 7వ తారీఖున గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేయబోతున్న సందర్భంలో ఈ ఉభయ జిల్లాల్లో ఉన్నటువంటి నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ ఎన్నిక యొక్క విజయం ప్రభుత్వ విజయంగా, కూటమి విజయంగా ఈ రోజున ఉండబోతుందని చెప్పి ఏ రకమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మొన్న సాధారణ ఎన్నికల్లో ఇచ్చారో అదే విధంగా ఈ యొక్క ఎన్నిక కూడా ముందుకు సాగుతూ ఉంది. ఈ ఎన్నిక విజయం కూడా ఆ రకంగానే ఉండబోతుంది. కూటమి ప్రభుత్వానికి ప్రజలు మరొకసారి మద్దతు ఇచ్చామనే ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వబోతున్నటువంటి ఎన్నిక అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.